గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర ప్రజలు చేదరించినా కూడా వాళ్ళ యొక్క రౌడీ రాజకీయాలు, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ అరాచక ఆలోచన మారినట్టుగా ఏమనిపించట్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఇంటి మీద దాడి చేశారు జనసేన పార్టీని, ప్రభుత్వం మారి ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నా కూడా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు జనసేన పార్టీ మీద దాడులు చేస్తున్నారు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణే కొచ్చాలో జరిగిన సంఘటన. పల్నాటి బ్రహ్మనాయుడు, పల్నాటి సింహం పులని ఆయన జగన్మోహన్ రెడ్డిని ఆదర్శం తీసుకొని వినుకొండలో ఆయన రాజ్యాంగం అమలుపరిచాడు. ఆ రాజ్యాంగాన్ని బలైన వ్యక్తులు మేము ఎవరో కాదు. ఇదే బ్రహ్మనాయుడు స్ఫూర్తిగా తీసుకొని నేను నాయన కదా, నా పేరులో కూడా నాయుడు ఉంది అని చెప్పి కొచ్చాలలో గోలి ఏడుకొండలు అని చెప్పి ఆయన ఒక రాజ్యాంగం మొదలుపెట్టాడు. ఇదే గోలి ఏడుకొండలు 2019లో కులం మొత్తాన్ని ఏకతాటిపై తీసుకొచ్చి మనం బ్రహ్మనాయుడు గారు కోట్లు వేయాలి, ఒకసారికి జనసేన పవన్ కళ్యాణ్కి వేయొద్దంటే పాపం అందరూ కూడా నమ్మి ఆయన మాట కాదనకుండా వీళ్ళందరూ ఇంటికి ఒక కొబ్బరికాయ కొట్టారు. కొచ్చాలలో పరమ పవిత్రమైన అమ్మవారు ఎవరంటే అంకమ్మ, ఆమె మీద ప్రమాణం చేసి ఇంటికి ఒక కొబ్బరికాయ కొట్టి మరి సామాజిక వర్గానికి చెంది మెగా కుటుంబానికి సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెడితే కూడా ఈయన మాట కూడా కాదని మన గోలేడుకొండల యొక్క మాటని దైవంగా భావించి ఓట్లు వేసిన వాళ్ళందరూ ఇప్పుడు నీకు వ్యతిరేకం ఎందుకయ్యారు? నువ్వేమన్నా రంగస్థలం సినిమాలో ప్రెసిడెంట్వా? ఎప్పుడు అధికారం నీ చేతిలోనే ఉంటుందా? నువ్వు చెప్పినట్టు వినాలా? నీకోసం ఇంటింటి కొబ్బరికాయ కొట్టి దేవుడు ప్రమాణం చేసిన వాళ్ళు నీకు ఎందుకు వ్యతిరేకం తిరిగారు? అంటే జీవితకాలం నువ్వే ప్రెసిడెంట్గా ఉంటావా? ఇప్పుడు కూడా ఆ ఊర్లో సర్పంచ్ ఎవరున్నా కూడా ప్రెసిడెంట్ నేనే పిలుస్తున్నారంటే ఎంత అహంభావంతో ఉన్నాడు. నీకోసం పనిచేసిన నీకు వ్యతిరేకం ఎందుకు వచ్చారు? ఒక వ్యక్తినే ఫీల్డ్ అసిస్టెంట్ ఇస్తుంది జనసేన పార్టీ ప్రభగట్టారని చెప్పిన ఉద్దేశంతో అతను ఇచ్చిన ఫీల్డ్ అసిస్టెంట్ తీసి వాళ్ళ నాన్న పాపం గుండెపోటు చనిపోతే చావు కారణం మీరు అయ్యారు. అంతటితో కాకుండా పసుపులేటి పిచ్చి అని ఒక ఆయన, అదేవిధంగా బోయిన రాఘులు అని చెప్పి ఇద్దరు పొలం వాళ్ళ పొలం అడ్డగోలుగా దున్ని మరి వాళ్ళకి లక్షణం కనిపించదు, పోలీస్ స్టేషన్ పట్టించుకోలేరు, బ్రహ్మనాయుడు పట్టించుకోలేదు. ఆయన పాపం మంచం మరణం పెట్టాడు. ఎందుకంటే రైతు అనేవాడు వ్యవసాయాన్ని ఒక బిడ్డలా చూసుకునేవాడు. నా కళ్ళ ముందే పొలం ఎలా అయిపోయింది, ఈ ప్రభుత్వం సహకరించట్లేదు, పోలీసులు సహకరించట్లేదు ఉద్దేశంతో మంచం మీద పడి అలానే మరణించాడు. ఆ చావు కారణం ఎవరు? ఈ గోలేడు కొండలు కదా, ఈ గోల్డ్ కొండలు రెచ్చగొట్టిన బొల్లా బ్రహ్మనాయుడు కదా. ఒక చోటేమో మళ్ళీ వీళ్ళ మధ్య వర్గాలు పెట్టారు, ఇద్దరు ఒకటైతే మళ్ళీ ఏమవుద్దో ఊరు మొత్తం నాకు దూరేద్దని చెప్పి ఒకసారి కాలువ దగ్గర బావబావ మధ్యలో గొడవ పెట్టారు. ఆయగారా ఈ విధంగా గడిపూడి నరేంద్ర అని చెప్పి ఒక ఆయన మీద కేసు పెట్టారు. ఈ విధంగా ఈపురు మండలాన్ని సర్వనాశనం చేశారు. అయినప్పటికీ కుల పెద్ద, ఎందుకంటే నా సొంతూరు కొచ్చెర్ల, నేను అదే సామాజిక వర్గం, ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ మా కుల పెద్ద అని చెప్పి గౌరవంగా చూస్తున్న క్రమంలో ఆయన పెత్తనం ఏడబోతుందో 100కి 99% అందరూ జనసేన పోయారు. కొచ్చెర్లలో నాకు మా వర్గం మీద పట్టు తగ్గిపోతుందన్న ఉద్దేశంతో రెచ్చగొట్టి ఎక్కడికక్కడ గొడవలు పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. ఇదే క్రమంలో ఇతను దక్షిణ బజార్లో ఫస్ట్ టైం జనసేన జెండా పట్టుకున్నాడు. ఇతను చేసిన తప్పు ఏంటంటే ఇతను పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఉంది, జనసేన జెండా పట్టుకుని తిరిగితే పాపం ఇది వాళ్ళ పెదనాన్న వచ్చేసి నా దివ్యాంగుడైనా, ఈయన చేయి సరిగా ఉండదు, ఈయన కోట ఇస్తే అక్రమంగా ఈయన కోట తీసి రోడ్డు మీద పడేసిన సందర్భం. అంతటితో ఆగారా? ఒక ఎస్సీ కుర్రుని రెచ్చగొట్టి మందు వేపించి తీసుకెళ్ళి కోటేశ్వరరావు వాళ్ళ అబ్బాయి ఇతను బైక్తో వచ్చి గుద్దితే అక్కడ మన పెద్ద మనుషులు గొడవలు వద్దని సర్ది చెప్తే అవతల వ్యక్తి ఇతను గుద్ది వెళ్ళి ఏది ఇప్పుడు మాజీ సర్పంచ్ ప్రెసిడెంట్గా అనుకుంటా ఎవరైతే గోలేడుకొండలో ఉన్నాడో వీళ్ళ ప్రతిబంధ కేసు పెడితే మనోడు తిరిగి కేసు పెట్టడానికి పోతే కేసు పెట్టడానికి వెళ్ళిన వ్యక్తిని ఇతను తిరిగి కొట్టి లోపలేస్తే ఆ రోజు మేము ధర్నా చేస్తే ఇదే గోలేడుకొండలు అక్కడ కులానికి ఒక నాయకుడు చొప్పున ముగ్గురు నాయకులు తయారు. అన్ని దాచుకోవడం, దోచుకోవడం, మట్టి మాఫియా, ఇసుక మాఫియా, గవర్నమెంట్ భూములు, ప్రైవేట్ భూములు బలవంతంగా లాక్కోవడం, రిజిస్టర్ చేసుకు వీళ్ళ వృత్తి. వీళ్ళని అడ్డం పెట్టుకుని ఇతను తిరిగి కొడితే మేము రోడ్లు ఎక్కి ధర్నా చేస్తే ఈ పెద్ద మనుషులు ఏం మాట్లాడారు తెలుసా? ఆయన ఎవరు వినకుండా ఆయన ఎవరు ఎడ మాట్లాడడానికి? ఆయన ఉంటే వినుకొండలో చూసుకోమను, ఇక్కడేం పని? నేను నియోజకవర్గ నాయకుడిని, జిల్లా నాయకుడిని, రాష్ట్ర నాయకుడిని, నా సొంత ఊరికి వచ్చారులా, నన్ను రావద్దు అంటే వీళ్ళు ఎవరు? వీళ్ళు ఒక్కలే చేయాలా? వీళ్ళు ముగ్గురు కలిస్తే దోచుకోవాలా? అంటే అన్యాయాన్ని ప్రశ్నిస్తే ఎవరి మీద కేసులు పెడతారా? ఇప్పుడు నేను అడుగుతున్నా ప్రభుత్వాన్ని, మా కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఈ అబ్బాయి కేసు పెట్టడానికి పోతే ఇతను లోపలేసి కొట్టిన పోలీసులు ఈ రోజు ఇతని ఇంటి మీద పోయి కొట్టారు. ముగ్గురు మీద కేసు పెడితే లింగు లింగం అంటూ ఒకరిని అరెస్ట్ చేశారు. అంటే కూటమి ప్రభుత్వం మాకు న్యాయం ఏమైనా జరుగుతుంది? మేము ఎవరు చెప్పుకోవాలి మా బాధ? జీవి ఆంజనేయ గారిని అడిగితే ఆయన ఏమంటాడు, తమ్ముడు కక్ష సాధింపు చర్యలు పనికిరావు, ఎవరు కర్మకు వాళ్ళే బాధ్యులు, ఇలాంటి కక్ష సాధింపు చర్యలు నా దగ్గర తీసుకురావద్దు అంటాడు. ఈ ఊర్లో పెత్తనం పోతుంది, ఈ మొత్తం గుంపు కారణం వీడని చెప్పి ఈయన్ని రెచ్చగొట్టి ఇంటి మీదకి పోయారు. ఎవరు? ప్రెసిడెంట్గా చేసిన గోలేడుకొండలు లక్ష్మణు వెంకటేశ్వర అనే ఇద్దరు కొడుకులు ఇంటి మీద పోయి కర్రలు, గొడ్డళ్ళు, మారణాయుధాలు చేసిపోయి ఇంటి మీద దాడి చేయడానికి వెళ్తే ఒకే ఒక కుటుంబం అండి అది. ఒక కుటుంబం తలుపులు వేసుకుంటే ఈ రోజు నీ పని అయిపోయిందిరా, నీ సంగతి ఎట్టగాని తెలుస్తాం, నువ్వు ఎట్ట బతికి బట్ట కడతావు చూద్దాం అని చెప్పి తలుపులు బాగా కొట్టి బయటకు వచ్చి కొట్టిన సందర్భం ఇది. ఇవన్నీ ఇలా ఉంటే నేను ఎట్టగట్ట సర్ది చెప్పి ఈ కులం మధ్య గొడవ ఉండదు. ఎందుకంటే కొచ్చెలలో కాపుల్లో చేయల కింద వరకు రాలా. మరి ఈరోజు గోలేడుకొండలు పుణ్యమా అని చెప్పి చిచ్చు పెడతా ఉంటే దీన్ని ఎలా పరిష్కరించాలని ఆలోచిస్తున్న టైంలో నిన్న బొల్లా బ్రహ్మనాయుడు గారు ఎన్కొండలో ఎంటర్ అయ్యారండి. బొల్లా బ్రహ్మనాయుడు గారు ఎంటర్ అయ్యి ఆయన ఏం చెబుతున్నాడు, అర్ధరాత్రి 1 గంటకి కూటమి నాయకులు మా ఇంటి మీదకి వెళ్ళి రాళ్ళేశారు, కర్రలతో దాడి చేశారని చెబుతున్నారు. అర్ధరాత్రి 1 గంటకి. వాళ్ళు ఎన్ని ఇళ్ళండి? ఇప్పుడు ఎవరైనా ప్రధాన నిందితులుగా ఉన్నారో వాళ్ళెవరు? వాళ్ళ 15 కుటుంబాలు. ఎవరైతే బాధితులు ఉన్నారో రాంగారు కూడా ఒక కుటుంబం, 15 కుటుంబాల మీద ఒక కుటుంబం దాడి చేయడం సాధ్యమేనా? నిందలేసినప్పుడు సరిగా వేయాలి కదా, ఎవరు నిజాలు తెలుసుకోవాలిగా. దీన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇంతటితో ఆపావు, దీన్ని రాజకీయ రంగు పులుగుతున్నాం. ఎమ్మెల్యే జీవాంజనేయులు కూటమి వాళ్ళని తీసుకొస్తున్నాడు, వీళ్ళ మీద దాడి చేస్తున్నారు, పోలీసుల మీద ఒత్తిడి తెచ్చి 307 కేసు కడుతున్నాడు. నిజంగానే మీలాగా మేము రాజకీయ ఒత్తిడి చేస్తే 307 కేసు కట్టరా? పోలీసుల మీద ఒత్తిడి తెచ్చింది మీరు, బొల్లా రాజ్యాంగం అమలు పరిచింది మీరు, వెంకట్రావు ఎకస్తాయిని మనవని తీసుకొచ్చి అత్యంత దారుణంగా మమ్మల్ని కొట్టించింది బ్రహ్మనాయుడు మీరు కాదా? మీరు రాజ్యాంగాల గురించి మాట్లాడతారు. నిజంగానే 307 కేసు కట్టాలంటే 164 సీట్లు మా కూటమికి ఉన్నాయి. సీఎం డిప్యూటీ సీఎం మా చేతుల్లో, మేము కట్టలేమా? కానీ ఇక్కడ కట్టిన కేసులు ఏంటి? మీరు 307 అని కేసు అని చెప్పి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. అక్కడ కట్టిన కేసులు ఏంటి? క్రైమ్ నెంబర్ 37/2025, అండర్ సెక్షన్ 333, 118, 115, 301, IPC 37, 452, 324, 323, 500 సాధారణమైన సెక్షన్ ఎంబటే బెయిల్ కూడా ఇచ్చి పంపించారు. నిజంగానే మేము ప్రతిష్టాత్మక తీసుకుంటే మీలాగా బ్లూ బుక్ను మేము ఓపెన్ చేస్తుంటే నిన్న అరెస్ట్ అయినా బయటకు వచ్చావాడా? ముగ్గురి మీద కేసు పెడితే ఒకళ్ళు తూతు మంత్రంగా అరెస్ట్ చేసి మిగిలిన వదిలిపెట్టారు. పోలీస్ శాఖ మీద మేము ఒత్తిడి చేస్తే నిజంగా మీరు బయట తేలగలరా? దయచేసి బ్రహ్మనాయుడు గారు రాజకీయాలు రాజకీయాలుగా చూడండి. మీరు ఈ సందర్భంగా రెడ్ బుక్ గురించి మాట్లాడారు. మీరు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాల నుంచి మీరు మొదలుపెట్టిన బ్లూ బుక్ ఇప్పుడు కొంటనే అవుతుంది. కూటమి ప్రభుత్వంలో మీ బ్లూ బుక్ బలైపోతుంది. ఫస్ట్ జన సైనికులు మేము, అన్ని పుణ్యంగా రాజకీయాలు తిండి మా కార్యకర్తలు. అందుకని రెడ్ బుక్ గురించి మాట్లాడటం పద్ధతి ఉండదు. బ్లూ బుక్ ఆల్రెడీ మీరు అమల్లో ఉంది, మమ్మల్ని రెచ్చగొడుతున్నారు. మేము మాత్రం దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టము. నీ స్వార్థ రాజకీయాల కోసం మరోసారి ఎమ్మెల్యే కావాలని చెప్పి మా ఎమ్మెల్యే గారి మీద మీరు అనవసరంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఇదంతా జీవీ ఆంజనేయ గారి నేతృత్వంలో చేస్తున్నారు. ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే కొచ్చెర్లలో జరిగింది తెలుగుదేశంకి వైసీపీకి కాదు, కొచ్చెర్లలో గొడవ జరిగింది వైసీపీకి జనసేనకు మధ్య. వైసీపీ ఆయన మాజీ సర్పంచ్, ఆయన ఇద్దరు కొడుకులు, ఆయనకి 15 కుటుంబాలు అండగా ఉన్నాయి. ఇటు పక్క బాధితులు ఉన్నది ఒకే ఒక కుటుంబం. వైసీపీ బ్యాచ్ మాజీ సర్పంచ్ ఆధ్వర్యంలో జనసేన బ్యాచ్ మీద దాడి చేశారు, ఇంటి మీద పోయారు. దాడి చేసింది మీరు, గాయపడింది మేము, బాధితులు మేము, బాధపడింది మేము, అన్యాయం జరిగింది మాకు, న్యాయం జరగాల్సింది మాకు. ఈ సందర్భంగా నిజంగా పోలీసులు మేము చెప్పినట్టు ఏంటంటే, ఆంజనేయులు గారు కూడా ఏంటంటే, కేసు పెట్టడానికి వెళ్ళిన మా వాళ్ళని లోపలేసి కుమ్మటం ఏంటి? మా వాళ్ళు దెబ్బలు తగిలి ఆ విధంగా చావు బతుకుల్లో ఉంటే ఒక ఇంటి మీద దాడి చేస్తే ముగ్గురు మీద పెడితే ఒకరిని అరెస్ట్ చేసి తూతు మంత్రంగా వాడికి అమ్మటే బెయిల్ ఇచ్చారంటే నిజంగా పోలీసులు మా మాట వింటున్నారా? మాకు న్యాయం జరుగుతుందా? దీంట్లో జీవాంజనేయులకి ఏమైనా సంబంధం ఉందా? దయచేసి రాజకీయాన్ని నీ స్వార్థ రాజకీయాల కోసం, నీ రాజకీయ భవిష్యత్తు కోసం దయచేసి కొచ్చెర్లలో మీరు వెళ్ళి పెట్టాలంటే కుదరదు. ఎందుకంటే మేమంతా బంధువులు పదే పదే చెబుతున్నాం, నువ్వు చెప్పినా కూడా కులం విడిపోదు. నువ్వేమంటే మీరు మీరు చూసుకోండి. దయచేసి కొచ్చెర్లలో కొచ్చెర్ల పుట్టిన కాడి నుంచి కాపు కులం ఏకతాటిగా ఉంది, ఆ కులం మీద చిచ్చు పెడతానంటే కుదరదు. నీకు మా నాన్న వయసు ఉంది, నువ్వు ఆలోచించుకోవాలా. 30,000తో గెలిచిన 30,000తో ఎలా ఓడిపోయాను, ప్రజలు ఎందుకు చేలోచించారు? నీ అహంభావం, నీ మాట్లాడే విధానం, నీ గర్వం, నీ బూతులు అవన్నీ కలిసి నేను బూతుల దగ్గర ఓడించినాయి. దానికోసం నువ్వేదో మళ్ళీ ఆడ గ్రూపుని చేసి రెండు టీములు చేసి చేయాలంటే కుదరదు. ఎల్లు నువ్వు రా, నేను కూడా వస్తారా, కొచ్చెర్ల పోదాం, వాస్తవాలు తెలుసుకుందాం. నేను చెప్పదలుచుకుంది ఒకటే, మాకైతే ఈ కేసులో న్యాయం జరిగిందని నేను అనుకోవట్లా. ఎందుకంటే మా వాడిని 4 రోజులు 5 రోజులు జైల్లో పెట్టి కొట్టారు. వాళ్ళకైతే తూతు మంత్రం తీసుకెళ్ళి అసలు నిందితులు రాలే ఎంతవరకు. మనం పెట్టింది గోలేడుకొండలు తండ్రి, ఆయన కొడుకు పెద్ద కొడుకు గోలి వెంకటేశ్వరరావు, దీని ప్రధాన కారకుడు. ఆ కొచ్చెర్ల గొడవలన్నిటి ప్రధాన కారణం ఇదే. ఎందుకంటే గతంలో అక్కడ ఎస్సీ కేసులు పెట్టిన గనులు కూడా వీళ్ళే. మూడవ వ్యక్తి లక్ష్మణు. ఈ లక్ష్మణ్ తూతు మంత్రంగా కోర్టుకు పెట్టారు, వదిలిపెట్టారు, అయిపోయింది. ఎక్కడ జరిగింది మాకు న్యాయం? ఇందులో జీవన సంబంధం ఉంది, కూటమిలోని మాకు న్యాయం జరిగిందే ఉంది. అందుకని నేను ఒకటే చెప్పు తెలుసుకున్నా మీ మీడియా ద్వారా, మిత్రుల ద్వారా, ఈ కుటుంబానికి ఆ గోలేడుకొండలో ఆ టీం నుంచి ప్రాణహాని ఉంది. వీళ్ళకి ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. దానికి పూర్తి బాధ్యత ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని సపోర్ట్ చేస్తున్న ఆ పార్టీ వాళ్ళు, ఈ పార్టీని నమ్ముకుంటూ కులాల మధ్య చిచ్చు పెడుతున్న బ్రహ్మనాయుడు గారు ఖచ్చితంగా బాధ్యత వహించాలి.